Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి ఓవర్లాప్ బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చు అనేది అయితే మీకు ఈరోజు స్టెప్ బై స్టెప్ చెప్తానండి. స్టిచ్చింగ్ వచ్చేసి ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి కంప్లీట్గా బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంటుంది. ఫ్రంట్లో వచ్చేసరికి మీకు ప్రిన్సెస్ కట్ వచ్చి ఓవర్లాప్ ఉంటుంది అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. లైక్ చిన్నపిల్లలకి కానివ్వండి, టీనేజర్స్కి కానీ ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది బ్యాక్ ఓపెన్ వస్తుందని చెప్పాను కదా, కాబట్టి క్లాత్ యొక్క ఓపెన్స్ అనేటివి మన వైపుకి ఉండేలాగా ఫోల్డ్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం లైనింగ్ని తడిపి ఆరబెట్టుకున్న తర్వాత నీట్గా ఐరన్ చేసుకుని ఆ తర్వాత కటింగ్ చేసుకోవాలండి. అప్పుడే మీకు మంచి ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఇదే కాదు, ఏ బ్లౌజ్కైనా కూడా మీరు వాష్ చేసిన తర్వాత నీట్గా ఐరన్ చేసుకోండి. ఓకే, ఓపెన్స్ మన వైపుకి పెట్టుకున్న తర్వాత క్లాత్ క్రాస్ అది లేకుండా స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకోండి. అలాగే మన వైపు కూడా ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. అంటే ఓపెన్స్ ఉన్నప్పటికీ కూడా మనము తడిపి ఆరబెట్టిన తర్వాత అవి ఎడ్జెస్ అనేటివి ఆ హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, అందుకోసం స్ట్రైట్ లైన్ అనేది వేసుకోవాలన్నమాట. ఫస్ట్ వేసిన లైన్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇంకొక మార్కింగ్ చేయండి. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ అని చెప్పాం కదా, బ్యాక్ సైడ్ మనం హుక్స్లు కాజాలు వేసుకున్నప్పుడు స్టిచ్చింగ్ కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నార్మల్గా మనము బ్లౌజ్కి ఏ విధంగా అయితే బ్లౌజ్ పొడవు లూజు మార్క్ చేసుకుంటామో సేమ్ అలాగే మీ కొలతలతోటి మార్క్ చేసుకోవచ్చండి. బ్యాక్ పార్ట్లో మార్పులు ఏమి ఉండవు, బ్యాక్ పార్ట్ అంతా కూడా నార్మల్గానే ఉంటుంది. కాకపోతే చూడండి, ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ లెంత్ పెడుతున్నాను. ఇక్కడ మీకు కొంచెం సరిగా కనిపించట్లేదండి. మీరు బ్లౌజ్ లెంత్ ఎంతైతే పట్టాలనుకుంటున్నారో దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా కలిపి మార్క్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఓకే, ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకోండి బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకున్న దగ్గరికి. ఓకే, పొడవు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము షోల్డర్ మార్క్ చేసుకుందామండి. షోల్డర్ వచ్చేసరికి మనం నార్మల్ బ్లౌజెస్కి పెట్టుకుంటాం చూడండి, అలానే మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను షోల్డర్ అయితే 5 ఇంచులు మార్క్ చేస్తున్నాను. బోట్ నెక్ మెజర్మెంట్స్ అది ఇక్కడ యూజ్ చేయకూడదండి నేను చూపిస్తున్న డిజైన్కి. అలాగే చంక డౌన్ వచ్చేసరికి 6 ఇంచుల దగ్గరికి మార్క్ చేశాను అనమాట. ఇక్కడ కూడా ఒక 6 ఇంచులు పెట్టుకుంటే మనకి ఆ చంక డౌన్ లైన్ అనేది క్రాస్ లేకుండా స్ట్రైట్గా వస్తుంది. ఈ లైన్ పైన మనము చెస్ట్ లూజ్ అది మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజ్ వచ్చేసరికి 28 ఇంచులండి. చిన్న సైజ్ బ్లౌజ్ అని చెప్పాను కదా, 28 ఇంచులలో నాలుగో భాగం అంటే 7 ఇంచులని మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 1.5 లేదా 2 ఇంచులు ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజులకి ఎప్పుడు కూడా మనం ఎక్స్ట్రాగా ఒక 2 ఇంచులు పెట్టుకుంటే వాళ్ళకి ఫ్యూచర్లో కూడా యూజ్ అవుతుందండి అది. అలాగే నడుము లూజ్ వచ్చేసరికి 24 ఇంచులండి. 24 ఇంచులలో నాలుగో భాగం 6 ఇంచులు వస్తుంది కదా, 6 ఇంచులని ఈ లైన్ పైన మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్లో మనం డాట్ వేసుకుంటాం కదా, దానికోసం ఒక 1 ఇంచు, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 1.5 లేదా 2 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. అయితే మనం మార్క్ చేసుకున్న చెస్ట్ లూజు నడుము లూజుకి ఇలా స్ట్రైట్గా లైన్స్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ కోసం ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 1.25 ఇంచులు ఉండేలాగా మార్క్ చేశానండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 1.5 పెట్టుకోవచ్చు.
ఓకే, ఇలా చంక రౌండ్ షేప్ అయితే మార్క్ చేసుకోవాలి. మనం నార్మల్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఎలా మార్క్ చేసుకుంటామో సేమ్ అలాగే మార్క్ చేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా ఆర్మ్ హోల్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము నెక్ షోల్డర్ కోసం మార్క్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మొత్తం షోల్డర్ అయితే 5 ఇంచులు పెట్టుకున్నాం కదా. ఈ 5 ఇంచులలో మీరు షోల్డర్ 3 ఇంచులు కావాలంటే 3 పెట్టుకోవచ్చు అండి, 2.5 కావాలంటే 2.5 పెట్టుకోవచ్చు. అంటే కొంచెం షోల్డర్ చిన్నది కావాలి అనుకుంటే 2.5 ఇంచులు పెట్టుకున్నారనుకోండి, రిమైనింగ్ 2.5 ఉంటుంది కదా, అంటే మొత్తం 5 ఇంచులు మనం షోల్డర్ పెట్టుకున్నాం కాబట్టి 2.5 నెక్ కోసం 2.5 షోల్డర్ కోసం సరిపోతుంది. తర్వాత బ్యాక్ నెక్ డీప్ వచ్చేసరికి ఇక్కడ నేను 9 ఇంచులు పెడుతున్నానండి. అంటే మన సైజుని బట్టి, అంటే బ్లౌజ్ ఎక్కువ లెంత్ ఉందనుకోండి నెక్ డీప్ కావాలనుకుంటే పెంచుకోవచ్చు, లెంత్ ఇంతే పెట్టాలి అని అయితే ఏమీ లేదు. ఓకే, ఇక్కడ నుంచి మీకు బ్యాక్ సైడ్ కూడా వీ నెక్ వస్తుంది అనమాట. మీకు రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్ కూడా పెట్టుకోవచ్చు అండి. బట్ కస్టమర్ ఇక్కడ మనకి వీ నెక్ అడిగారు కాబట్టి నేను వీ నెక్ పెడుతున్నాను. స్టార్టింగ్ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా ఉండేలాగా పెట్టుకుని అక్కడి నుంచి ఏదైతే మనం బ్యాక్ నెక్ డీప్ మార్క్ చేసుకుంటామో డీప్ మార్కింగ్కి ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనకి కట్ చేసేసరికి అది వి షేప్ వస్తుంది అనమాట. ఒకసారి నేను ఆర్మ్ హోల్ కూడా చెక్ చేస్తున్నానండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని. మనం ప్రతిసారి కూడా ఖచ్చితంగా ఆర్మ్ హోల్ అనేది చెక్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ ఎక్కడ కూడా తేడా రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్ కోసము ఖచ్చితంగా పేపర్ కటింగ్ మాత్రమే చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్నటువంటి ఈ బ్యాక్ పార్ట్ని పేపర్ అనేది ఒక్క ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకే, ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ మన వైపుకే ఉండేలాగా పెట్టుకుని మనం తీసుకున్న ఈ బ్యాక్ పార్ట్ యొక్క నెక్ లైన్ ఏదైతే ఉందో అది మన వైపు కంటే పేపర్ యొక్క ఫోల్డింగ్ వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేటప్పుడు మీరు బ్యాక్ పార్ట్లో ఏదైతే హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రాగా హుక్స్ల పట్టీ కోసం వదులుకున్నాం కదా మార్జిన్, దాన్ని తగ్గించి ఇక్కడ మనం ఈ బ్యాక్ పార్ట్ చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలి. అంటే ఏం లేదు, మనము ఆ ఎక్స్ట్రా పెట్టిన లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ని కరెక్ట్గా పేపర్ యొక్క ఫోల్డింగ్ మీద పెట్టుకున్నట్లయితే మీకు ఆ హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు యాజ్ it is మనకి బ్యాక్ పార్ట్ ఎలా అయితే క్లాత్ కటింగ్ ఉందో బ్యాక్ పార్ట్ కటింగ్ దాని చుట్టూ కూడా మనము ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కానివ్వండి, లెంత్, షోల్డరు, అలాగే నెక్ విడ్త్, షోల్డర్ విడ్త్ ఉంది కదా, అది కూడా మనం పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇలా మార్క్ చేసుకున్నప్పుడు చూడండి ఇక్కడ షోల్డర్ విడ్త్ మార్కింగ్ ఉంది చూసారా, ఇక్కడ కూడా మనం పాయింట్ అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఏ విధంగా మనం మార్పులు చేసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ అయితే అన్ని బ్లౌజెస్కి తీసిన విధంగానే ఇక్కడ కూడా మనం చంక రౌండ్ లోత్ అనేది తీయాలి ఫ్రంట్ పార్ట్ కోసము. ఓకే, ఇలా మనము ఆర్మ్ హోల్ లోతు కూడా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ మార్క్ చేసుకుందామండి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6.5 లేదా 7 ఇంచులు పెట్టొచ్చు. మరి పెద్ద సైజ్ బ్లౌజులు కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి అనుకోండి 7.5 ఇంచులు కూడా ఫ్రంట్ నెక్ డీప్ అనేది పెట్టొచ్చు. వీ నెక్ కదా మళ్ళీ ఏదైనా అవుతుందా అంటే ఏం అవ్వదండి, ఎందుకంటే మనం షోల్డర్ నార్మల్ బ్లౌజ్కి పెట్టినట్టుగానే పెట్టాం కాబట్టి. ఇది 28 సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ డీప్ 6.5 ఇంచులు పెట్టానండి, కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ షోల్డర్ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ స్ట్రైట్ పెట్టి అక్కడి నుంచి 6.5 ఇంచుల నెక్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడికి క్రాస్గా కలపండి. ఏదైతే మనం బ్యాక్లో ఎలా అయితే నెక్ లైన్ డ్రా చేసుకున్నామో సేమ్ అంతే అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇది ప్రిన్సెస్ కట్ వస్తుందని చెప్పాను కదా ఫ్రంట్లో, దానికోసం ఫోల్డింగ్ దగ్గర నుంచి 3 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి, పెద్ద సైజ్ అంటే 40 ఇంచెస్ అలాంటి బ్లౌజెస్కి అయితే మీరు 4 ఇంచెస్ పెట్టాల్సి ఉంటుంది ఈ మార్కింగ్ అనేది. తర్వాత కింది వైపు లెంత్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోండి. మీకు ఈ మెథడ్లో కనుక ప్రిన్సెస్ కట్ ఈ బ్లౌజ్కే కాదండి, ఏ బ్లౌజ్కైనా కూడా నేను చూపించే మెథడ్లో కనుక మీరు ప్రిన్సెస్ కట్ ఫాలో అయినట్లయితే ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత ఈ ప్రిన్సెస్ కట్ పాయింట్ వచ్చేసరికి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 5 ఇంచుల దగ్గరికి మార్కు పెడుతున్నానండి. పెద్ద సైజ్ వాళ్ళకి అనుకోండి 5.5 లేదా 6 ఇంచులు, అంటే బ్లౌజ్ పొడవు పెరిగే కొంది మనకి డాట్ కూడా పెరుగుతుంది అనమాట. అలాగే లైన్ ఏదైతే 3 ఇంచెస్ లైన్ ఉందో ఆ లైన్కి మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టండి. పేపర్ ఫోల్డింగ్ వైపుకేమో హాఫ్ ఇంచ్, లైన్కి ఇటువైపు వచ్చేసరికి 1.5 ఇంచులు పెట్టండి. తర్వాత ఈ 2 ఇంచులు మనం ఏదైతే లైన్ డ్రా చేసుకున్నాం చూసారా, ఆ లైన్కి ఇలా హాఫ్ ఇంచ్ పాయింట్కి ఇలా క్రాస్గా కలపండి. ఓకే, తర్వాత ఇటువైపు ఇక్కడ నుంచి ఈ 2 ఇంచుల లైన్ పాయింట్ ఉంది చూసారా, అక్కడికి ఇలా కొంచెం కర్వ్ షేప్ ఇచ్చినట్లుగా డ్రా చేయండి. ఇది ప్రిన్సెస్ కట్ డాట్ అనమాట. ఈ పాయింట్ దగ్గర నుంచి మనం ఇలా ఆర్మ్ హోల్ దగ్గరికి ఇలా కొంచెం కర్వ్ షేప్ ఇస్తూ డ్రా చేసుకున్నట్లయితే నీట్గా వస్తుందండి. మీకు ఈ మార్కింగ్ చేసేటప్పుడు మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. ఓకే, కరెక్ట్గా ఆర్మ్ హోల్ మిడ్ పాయింట్కి క్రాస్గా కలిపితే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మనకి లూజ్ చెక్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో నడుము లూజ్ ఎలా పెట్టామో ఇక్కడ కూడా అలాగే చెక్ చేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్ నడుము లూజ్ మనకి 6 ఇంచులు కదా, నడుము లూజు డాట్ బ్యాక్ డాట్తో పని లేదు. ఎగ్జాక్ట్ నడుము లూజు 24 ఇంచులలో నాలుగో భాగం 6 ఇంచులు. 6 ఇంచులు ఇక్కడ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. స్టార్టింగ్ పేపర్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గరికి 2.5 ఇంచులు వచ్చిందండి నాకు. ఈ డాట్ని మనం స్కిప్ చేసేయాలి. డాట్ పాయింట్ మళ్ళీ ఇటువైపు నుంచి ఆ 2.5 ఇంచులు ప్లేస్ చేసుకుని 6 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుంటే మీకు కరెక్ట్గా నడుము లూజ్ అనేది వచ్చింది. ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచులు మనం మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచులు పెట్టుకోవాలన్నమాట. ఓకే, పైన ఆర్మ్ హోల్ దగ్గర ఉంది చూసారా, ఇక్కడ మాత్రం ఏమి పెంచాల్సిన పని లేదండి, నడుము లూజే చెక్ చేసుకోవాలి మనము. ఓకే, ఇప్పుడైతే మనము మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ చుట్టూ కూడా కట్ చేసుకోవాలండి. ప్రిన్సెస్ కట్ పాయింట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఏమి కట్ చేయకూడదు ఈ డిజైన్కి అయితే. జస్ట్ మనం చుట్టూ మార్క్ చేసుకున్నాం కదా, ఆర్మ్ హోల్ కానివ్వండి, సైడ్ కింది వైపు మొత్తం అంతా కూడా కట్ చేసుకోవాలి. నెక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఓకే, ఇది మెయిన్ అనమాట మనకి ఈ ఓవర్లాప్ బ్లౌజ్ డిజైన్కి. మీరు బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకోవాలనుకుంటే సేమ్ మెథడ్ అండి. ఇక్కడ నేను చూపించే మెథడ్ మీకు కొంచెం ఐడియా ఉంటే అర్థమైపోతుంది. ఇలా పేపర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఓవర్లాప్ డిజైన్ని కట్ చేసుకోవాలి. అది ఎలాగో కూడా చూడండి. ఈ ఓవర్లాప్ డిజైన్ అనేది ఒక వైపున మనము ప్రిన్సెస్ కట్ డాట్ మార్క్ చేసుకున్నాం కదా, ఒకసారి గమనించండి. ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ డాట్ మార్క్ చేసుకున్న వైపున మనము కట్ చేయకూడదు, దానికి ఆపోజిట్ సైడ్కి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ అయితే. ఓకే, మనం ఏదైతే పేపర్ని కట్ చేసుకున్నామో ఆ పేపర్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ కింది వైపు నుంచి ఈ మార్క్ చేసుకున్నటువంటి వైపున కాకుండా రెండో వైపు ఎడ్జ్ మీద చివరి నుంచి ఒక 3 ఇంచులు, మీకు కొంచెం చిన్నదిగా కావాలి అనుకుంటే ఒక 2.5 అలా కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక 2 ఇంచులు, మనం స్టిచ్చింగ్ కోసం 2 ఇంచులు వదులుకున్నాం కాబట్టి 2 ఇంచులు ఇలా స్ట్రైట్గా ఉండేలాగా పెట్టుకోవాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ నెక్ మనకి వి పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం ఇలా క్రాస్గా షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. మీకు కొంచెం డీప్గా కావాలంటే డీప్గాను మార్క్ చేసుకోవచ్చండి, లైట్గా కావాలంటే లైట్గాను మార్క్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా మన ఇష్టం అన్నమాట. ఓకేనా, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏదైతే రాంగ్ మార్క్ పెట్టానో ఆ పీస్తో ఇక మనకి పని లేదనమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఇది మాత్రమే మనకి అవసరం అవుతుంది. ఇప్పుడు మనం ఈ ప్రిన్సెస్ కట్ పాయింట్ చూసారా, ఇది కూడా కట్ చేసుకోవాలి. ఓకే, అర్థమైంది కదండి. మీకు ఒకవేళ అర్థం అవ్వకపోతే కొంచెం స్లో మోషన్లో పెట్టుకుని అయినా చూడండి. అంటే ఏం లేదు, మనం ఎటువైపునైతే డాట్ మార్కింగ్ ఉందో అటువైపుకి క్రాస్ తీయకుండా మనం రెండో వైపుకి క్రాస్ తీసుకున్నాం అంతే. ఓవర్లాప్ చేసుకోవాలనుకుంటున్నాం కదా, ఆ షేప్ తీసుకున్నాం అనమాట. ఓకే, ఇప్పుడు ఈ పేపర్స్ పెట్టి మనం క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా ఇందాక. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసము మనకి ఎక్కడ క్లాత్ సరిపోతుంది అనే దానిని బట్టి మనం ప్లేస్ చేసుకోవాలండి పేపర్స్ని. అలాగే మనకి క్లాత్ అనేది ఫోల్డింగ్ మీదనే ఉండాలన్నమాట. ఎందుకంటే రైట్ సైడ్కి ఒకటి, లెఫ్ట్ సైడ్కి ఒకటి మనకి 2 పీసెస్ కావాలి కాబట్టి మనం ఫోల్డింగ్ మీదే తీసుకోవాలి. ఓకేనా, ఈ పెద్ద పీసు 2 రావాలి, ఆ సైడ్ పీస్ ఉంది కదా ప్రిన్సెస్ కట్ కట్ చేసింది, అవి 2 రావాలన్నమాట. ఇప్పుడు మీకు క్లాత్ ఎలా అయినా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, క్రాస్ ఉండదు, స్ట్రైట్గానే పెట్టుకోవాలి. నేను స్ట్రైటే పెడుతున్నానండి. స్ట్రైట్ అంటే ఎలాగంటే నిలువు లేదా అడ్డము, ఈ రెండు స్ట్రైటే కాబట్టి నేను చూస్తున్నాను అనమాట. ఎటువైపు నాకు క్లాత్ సేవ్ అవుతుంది అనే దానిని బట్టి ప్లేస్ చేస్తున్నాను అంతే, ఇంకేమీ లేదండి. అర్థమవుతుంది కదా మీకు. ఇలా అక్కడక్కడ పిన్స్ పెట్టేసుకున్నట్లయితే మనకి కటింగ్ ఈజీ అవుతుంది అనమాట. ఈ సైడ్ పీస్ని కూడా పెట్టేస్తున్నాను. మనకి లైనింగ్ అయితే 1 మీటర్ ఉండాలండి. ఒకవేళ మీరు ఎల్బో హ్యాండ్స్ కనుక పెట్టుకోవాలి అనుకుంటే దగ్గర దగ్గర మనకి 1 మీటర్ 30 పాయింట్స్ అలా పడుతుంది క్లాత్ అయితే, లైనింగ్ క్లాత్.
చాలామంది కస్టమర్స్ మనకి తక్కువ క్లాత్ తెచ్చి మాకు ఎల్బో హ్యాండ్స్ కావాలి, పఫ్ కావాలి అలా అడుగుతూ ఉంటారండి. వాళ్ళకి మీరు ముందే చెప్పాల్సి ఉంటుంది మీకు లైనింగ్ ఎక్స్ట్రా పడుతుంది అని. ఓకే, ఈ విధంగా మనం పేపర్ని క్లాత్ పైన పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. కటింగ్ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది. మనకి ఆ నెక్ పార్ట్ ఏదైతే ఉందో నెక్ పార్ట్ వైపు మనము షేప్ ఓవర్లాప్ షేప్ తీసిన వైపు ఎక్స్ట్రా కట్ చేయని అవసరం లేదు, పేపర్తో సమానంగా కట్ చేసుకోవాలి. మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసిన దగ్గర మాత్రమే ఎక్స్ట్రా పేపర్ కన్నా కూడా ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. మొత్తం ఇంకా అన్ని వైపులా కూడా మనకి పేపర్కి ఈవెన్గానే తీసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదా? స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇలా కట్ చేసుకున్న లైనింగ్ పీసెస్ని మనము మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకుని కట్ చేసుకున్నట్లయితే మనం బ్లౌజ్ కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు ఏం చేయనవసరం లేదు, లైనింగ్ క్లాత్ కన్నా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, అర్థమైంది కదా మీకు? ఇది ప్రిన్సెస్ కట్ షేప్ అనమాట. నీట్గా వచ్చేసింది కదా. పేపర్స్ ఉంచుకోండి, కుట్టేటప్పుడు మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు ఏది ఎటువైపుకి అన్నట్టు. హ్యాండ్స్ వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ షార్ట్ హ్యాండే కట్ చేశానండి, మార్పులు ఏమీ చేయలేదు. నార్మల్ బ్లౌజ్కి ఎలాగైతే మనం కట్ చేసుకుంటామో సేమ్ అలానే నేను షార్ట్ హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. అది నేను మీకు వీడియోలో అయితే చూపించలేదు. ఇందాక వచ్చేసి బ్యాక్ పార్ట్ యొక్క నెక్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేస్తున్నాను అనమాట. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, మీరు ముందుగానే ఏ పీస్ని ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ కట్ చేసుకుంటే మనకి క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనే దానిని బట్టి చూసుకోండి. ఇది వచ్చేసరికి నేను టీనేజ్ గర్ల్కి స్టిచ్ చేస్తున్నానండి. అంటే ఒక అమ్మాయికి 14 to 15 years అలా ఉంటుందన్నమాట. అలాగే ఈ బ్లౌజ్కి నేను బాటమ్ వచ్చేసరికి ఫుల్ అంబ్రెల్లా వచ్చేలాగా చేశానండి. అది నేను వీడియో అయితే షూట్ చేయలేదు. అలాగే కంప్లీట్గా మనకి ఓవర్లాప్ బ్లౌజ్కి క్లాత్ షార్ట్ హ్యాండ్ పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా 1 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే పడుతుందండి. ఒకవేళ మీరు ఎల్బో అలా పెట్టుకోవాలి అనుకున్నట్లయితే 1 మీటర్ కన్నా ఒక 20-30 పాయింట్స్ ఎక్కువ అయితే పడుతుందన్నమాట. ఈ లైనింగ్ క్లాత్ కన్నా కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగే తీసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ ఎంత సింపుల్ కటింగ్ అంటే అండి, కొంచెం టైంగా మీరు వీడియోని క్లియర్గా చూసినట్లయితే చాలా ఈజీగా చేయగలుగుతారు. స్టిచ్చింగ్ అయితే ఇంక చెప్పనవసరం లేదనమాట, ఇంకా ఈజీగా అవుతుందండి. మనకి బ్లౌజ్ కూడా కంప్లీట్ డిజైనర్ వేర్ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే వేస్ట్ క్లాత్ పైన ట్రై చేయండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా వచ్చి మీ అంతటి మీరు చేయగలుగుతారు. టైం వేస్ట్ అవుతుంది అనుకోకుండా ట్రై చేయండి.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలామంది అడుగుతూ ఉంటారండి. మళ్ళీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బ్లాక్ కలర్ జార్జెట్ పైన థ్రెడ్ వర్క్ లాగా వచ్చి సీక్వెన్స్ వచ్చాయండి. క్లాత్ చాలా బాగుంది బ్లౌజ్. అలాగే ఫ్రెండ్స్, మనకి బ్లౌజ్ కటింగ్లో ఇంకా ఏమేమి కట్ చేసుకోవాలి అంటే ఏమీ కట్ చేయని అవసరం లేదండి. మనకి బ్యాక్ బెల్ట్, ఫ్రంట్ బెల్ట్లు ఇవన్నీ స్ట్రైట్ పీస్లే ఉంటాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. అవి పర్టికులర్గా నేర్చుకోవాలి అన్న అవసరం కూడా ఏముండదు. ఎందుకంటే మన బ్యాక్ బెల్ట్, ఫ్రంట్ బెల్ట్ ఇవన్నీ కూడా లైనింగ్ క్లాత్ స్ట్రైట్ పీస్ తీసుకుని వేసుకుంటాం కాబట్టి అవి నేనైతే పర్టికులర్గా చూపించట్లేదు. ఓకే, ఇది హ్యాండ్ మీకు నార్మల్గా కట్ చేశానని చెప్పాను కదా. మనకి కస్టమర్ నార్మల్గా షార్ట్ హ్యాండ్ అడిగారు కాబట్టి నేను షార్ట్ హ్యాండ్, హ్యాండ్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ ఉండేలాగా పెట్టి కట్ చేసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్. మొత్తం నేను పిన్స్ పెట్టి ఉంచేసాను కదా, మళ్ళీ స్టిచ్ చేసుకునేటప్పుడు మళ్ళీ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఏ పార్ట్ ఎటువైపుది అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టాను అనమాట. సో మీరు కూడా అలాగే పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కటింగ్ అయితే అర్థమైపోయింది కదా. స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye.